అందరికీ నమస్కారం అండి. గుమ్మడిలో రకరకాలు ఉంటాయి. దీన్ని బూడిది గుమ్మడి అంటారు. ఇంతకీ ఈ బూడిది గుమ్మడి విత్తనం నాటకుండా, మొక్క నాటకుండా ఆటోమేటిక్గా ఎక్కడోంచో విత్తనం పడి లేచింది. అలా పడి లేచినటువంటి ఈ మొక్కకి ఏ రకమైనటువంటి ఆలన పాలన పోషణ లేకపోయినప్పటికీ సహజంగా పెరిగి ఎంత బాగా కాయలు కాసిందో చూడండి. మనం కౌంట్ చేయొచ్చు, దాదాపు 10 కాయల కంటే ఎక్కువ కాసింది. ప్రక్కనే ఉన్నటువంటి ఇసుక గుట్ట మీద పాకి ఈ రకంగా కాయలు కాసింది. కాయ సైజు కూడా చాలా పెద్దగా ఉంది. ఇంకా ఈ బూడిద గుమ్మడిని రకరకాలుగా వినియోగించుకుంటారు. దీనిని వంటల్లో ఉపయోగించుకుంటారు, వడియాలు పట్టుకుంటారు. ఇంకా దీని జ్యూస్ని ఉదయాన్నే పరగడుపున ఒక వారం రోజులు సేవించినట్టయితే జీర్ణకోశ సంబంధమైనటువంటి అనేక రకమైనటువంటి వ్యాధులకి ఇది చాలా మేలు చేస్తుంది. చూశారు కదా, పడి లేచిన మొక్క అని అలా వదిలేస్తే ఏ రకమైన పోషణ లేకపోయినా కానీ ఇంత చక్కని కాపు కాసింది అని అనుకుంటున్నాము. దాంతోపాటు ఎన్నో రకమైనటువంటి ఔషధాలు, ఆరోగ్యానికి మేలు చేసే గుణాలు ఉన్నటువంటి ఈ బూడిద గుమ్మడిని శుభం కలగాలని గుమ్మానికి వేలాడగడతారు, తెలుసు కదా. ఇటువంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.